రాజు, ఈ మధ్యన మన క్లాసులో రిజర్వేషన్ల గురించి చాలా చర్చ జరుగుతోంది. నీకు ఇవి అర్థం అవుతాయా?
కొంత మాత్రమే. ప్రభుత్వ ఉద్యోగాలు, కాలేజీల్లో చేరే సమయంలో కొందరికే ప్రత్యేక అవకాశం ఇస్తారట. అది తప్పు కదా?
అందులో తప్పు లేదు. అందరూ సమాన అవకాశాలు పొందలేరు కదా. కొందరికి సామాజిక పరిస్థితుల వల్ల వెనుకబడి పోయే అవకాశం ఉంది.
అమ్మ, ఈ రిజర్వేషన్లు ఎందుకు అనవసరం అనిపిస్తోంది నాకు. అందరూ సమానంగా పోటీ పడాలి కదా.
ఆలోచన మంచి పనే, కానీ కొన్ని తరాలు వెనుకబడిన కులాలు, వర్గాలకు సహాయం చేయడమే రిజర్వేషన్ల ఉద్దేశం. అందరికీ సరైన వనరులు అందుబాటులో ఉండాలంటే ఇవి అవసరమే.
కాని ఇది మరొకరికి అన్యాయం అనిపిస్తే?
నిజం, అందుకే ఈ వ్యవస్థను సమర్థవంతంగా చేయడానికి మార్పులు అవసరం. రాజు, నేను ఈ విషయంపై పుస్తకం చదివాను. మన భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లను ఎందుకు తీసుకొచ్చారో తెలిసింది.
ఏమని చెప్పారు?
అన్ని వర్గాలకు సమాన అవకాశాలు కల్పించడమే లక్ష్యం. కానీ దీన్ని తప్పుడు ప్రయోజనాల కోసం ఉపయోగించకూడదని కూడా చెప్పారు.
అవును, దీని ద్వారా ప్రతి ఒక్కరికీ న్యాయం జరిగేలా చూడాలి.
రాజు, నువ్వు మొదట రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్నావు. ఇప్పుడు నీ అభిప్రాయం మారిందా?
మారింది. అవి కొన్ని వర్గాలకు ఎంతో అవసరం. కానీ వాటిని సమతులంగా, నిజాయితీగా అమలు చేయాల్సిన బాధ్యత మనదే.
నిజం. మనం సమాజంలో అందరికీ అర్హత దక్కేలా ప్రయత్నించాలి.